Hello, hi, welcome to In My Kitchen official. ఈరోజు స్పెషల్ ఏంటి? ప్లేట్ అంతా కలర్ఫుల్గా కనిపిస్తుంది, వావ్ అనిపిస్తుంది కదా. అదేంటో మీకు అర్థమైపోయింది అనుకుంటా. దీనికి ఒక చిన్న స్టోరీ ఉందంటండి, తెలుసుకుందామా అదేంటో? ఇంద్రలోకం నుండి ఇంద్రుడు తమలపాకు తింటూ బై మిస్టేక్లో భూలోకంలో పడిందంటండి. అది మొలకెత్తేసి మనకు తమలపాకు రూపంలో వచ్చేసేయంట. మన హిందూ సంప్రదాయంలో ఎవరైనా బంధువులైనా వ్రతాలు చేసుకున్న, గౌరీ పూజలు చేసేసుకున్న ఈ తమలపాకు, ఈ తాంబూలం ఇవ్వడం మన సాంప్రదాయం అనమాట. మరొకటి ఏంటంటే మనం ఎప్పుడైనా ఫుల్గా మంచి ఫుడ్ అనేది తినేస్తే అయినా ఫుల్గా కడుపు నిండిపోతుంది, అయినా వెల్తీగా ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి చిన్న స్వీట్ పాన్ కానీ కిల్లి కానీ ఒకటి అలా తినేసింటే ఆహా సంపూర్ణం అని అనిపిస్తుంది కదా. అలాంటి తమలపాకుల్ని నేను ఇక్కడ తీసుకొని నాకు తెలిసిన చిన్న మెథడ్లో ఇలాంటి స్వీట్ పాన్ ఇంట్లో ఎలా రెడీ చేసేసుకోవాలో తెలుసుకుందాం. ఇంకెందుకు లేటు, నేను వీడియోలో చూపించిన విధంగా తమలపాకుల్ని తీసేసుకొని రెండుసార్లు వాటర్లో అనేది వాష్ చేసేసుకోవాలి. తర్వాత క్లాత్తో వాటర్ లేకుండా తుడిచేసుకొని ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా చిన్న సిజర్ తీసేసుకొని దాని తొడిమ కట్ చేసేసి దానికి కొంచెం లోపలికి అనేసి ఇలా కొంచెం టూ రెండు వక్కలుగా వచ్చేటట్టుగా ఇలా కొంచెం చింపేసుకొని చింపేసినట్టు చేసేసి తమలపాకుని అప్పుడు దాన్ని రిట్ రివర్స్లో పెట్టేసేసుకొని దానికి హనీ అప్లై చేయాలండి compulsory. First of all honey apply చేసేసుకొని మనకి ఎండు ఖర్జూర పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ అన్న పెట్టేసుకోండి. లేని వాళ్ళు ఎండు ఖర్జూరం ముక్కలు పెట్టుకోవచ్చు, లేదంటే స్వీట్ ఖర్జూర పండు కూడా వేసేసుకోవచ్చు అండి. అలాగే డ్రై ఫ్రూట్స్తో కూడా ఇది చేసేసుకోవచ్చు. నాకు ఇవి ఉన్నాయి కదా అని ఇంట్లో ఉన్న వాటితో నేను ఇలా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఎండు క ఎండు కొబ్బరి పౌడర్ అయితే కానీ లేకపోతే ఎండు కొబ్బరి తురుము కానీ ఇంట్లో అయితే అవైలబుల్ ఉంటుంది కదా, అది కొంచెం వేసేసుకోవాలి. హనీ కొంచెం వేసేసుకొని ఎండు ఖర్జూరం ముక్కలు కానీ అలా వేసేసుకొని సోంపు ఒకటి మనకి ఇంట్లో ఉంటుంది కదా, సోంపులో కూడా వక్క అవి అన్నీ కలిసిన సోంపులు కూడా దొరుకుతాయి కదా అండి కలర్స్ కలర్స్లో, అలాంటి సోంపు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఇంకా అది ఫోల్డింగ్ చేసేసుకోవాలి. మీకు లేదు ఇంకొంచెం ఘాటుగా అలా కావాలి అనుకుంటే ఇదే ప్రాసెస్లో హనీ అండ్ ఎండు కొబ్బరి అండ్ నెక్స్ట్ వచ్చేసేసి మనకి ఎండు ఖర్జూరము వేసేసేసుకున్న తర్వాత ఒక లవంగము, ఒక యాలకు యాలక్కాయ కూడా వేసేసుకొని ఫోల్డింగ్ చేసేసుకోవచ్చు. ఇదొక ఇదొక లాగా తమలపాకు లాగా అవుతుందండి. అందులో కూడా సోంపు వేసేసుకోవచ్చు. ఇలా ఇలా అయితే రెడీ చేసేసుకోండి. నేనైతే ఇలా రెడీ చేసేసాను చూడండి, అసలు ఎంత కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు నేను ఈ తమలపాకులకు మాత్రం సున్నం అనేది పెట్టుకోవట్లేదండి. మనకు సున్నం అనేది పెట్టుకోవడం వల్ల ఏంటంటే నాలుగంతా పండిపోయినట్టు అయిపోయి అంత మంట అనేది వచ్చేస్తుంది అనమాట. సొమ్మ సున్నం అనేది నేను ఏ ఆకులకు అప్లై చేయలేదండి. జస్ట్ ఇలా పిల్లలు కూడా తినే విధంగా కూడా ఈ తమలపాకు రెడీ చేసేసానండి. ఇలా చాలా బాగుంటుంది, మీరు కూడా అప్పుడప్పుడు రెడీ చేసేసుకోండి. చూడండి ఇలా ఫోల్డింగ్ చేసేసాను. తర్వాత వచ్చేసేసి టూత్ పే టూత్ పిక్స్ ఉంటాయి కదా మనకి ఇంట్లో, ఆ టూత్ పిక్స్ వచ్చేసేసి ఒక చెర్రీ ఒకటి గుచ్చేసేసుకుని దానికి ఒకటి ఇలా గుచ్చేసేసుకోవాలి, అంతే. తమలపాకు ఊడిపోకుండా ఉంటుంది అండ్ కలర్ఫుల్గా కూడా ఇలా కనిపిస్తుంది. పిల్లలకు కూడా స్వీట్గా అప్పుడిప్పుడు మంత్లీ ఒక్కసారన్నా అలా ఇచ్చేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది కదా, ఎంత బాగుంది చూడండి కలర్ఫుల్గా.
ఈ తమలపాకు అనేది మెడిసిన్ రూపంలో వస్తుంది. చిన్న పిల్లలకు కూడా జలుబు చేసేటప్పుడు కొంచెం పసుపు వేసేసుకొని పిల్లలకి తల మీద పెట్టినా ఇది జలుబు అనేది తొందరగా తగ్గిపోతుందండి. మన పెద్దవాళ్ళకు కూడా గొంతు గరగర అన్నప్పుడు, కొంచెం జలుబు చేసినప్పుడు కూడా తమలపాకు ఓన్లీ ప్లెయిన్ది కూడా అలా పెట్టేసుకొని తిన్నా కానీ చాలా రిలీఫ్ వస్తుంది అనమాట. ఇంకొకటి వీటిని చిలుకలు అని కూడా అంటారు కదా, ఈ చిలుకలు కూడా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇలా చుట్టేసుకోండి. చూడండి, అసలు ఆ చిలుక ఊడిపోకుండా ఒక తమలపాకు అనేది ఇలా వెనక కనేసి కుచ్చేసి దాంట్లో కొంచెం చిన్నగా ఒక సోంపు కానీ ఒక యాలక్కాయ కానీ పెట్టేసేసుకొని కూడా నోట్లో పెట్టేసుకొని నవ్వులేయొచ్చండి. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా కంపల్సరీ ఇలా ట్రై చేయండి. బాగున్నాయి కదా, గ్రీన్గా చెర్రీస్ రెడ్ పింక్ కలర్లో రెడ్ రెడ్ కలర్లో చెర్రీస్ చాలా చాలా బాగున్నాయి కదా. చాలా కలర్ అంటే కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. చూడగానే మీకు కూడా నోరు ఊరిపోతుంది కదా. ఇంకెందుకు లేటు, మీరు కూడా ఇలా తమలపాకుల్ని తీసుకొచ్చుకొని ఇలా రెడీ చేసేసుకొని అప్పుడప్పుడు ఇలా ఆస్వాదించండి. చాలా టేస్టీ టేస్టీగా ఉన్నాయి. ఒక్కటి తింటే మాత్రం నాలుకే కూడా రెడ్ అయిపోయిందండి. అది సున్నం అదేం లేకుండా కూడా రెడ్గా అయిపోయింది. ఎందుకంటారా, ఆ సోంపు ఉంది చూసారా, అది కలర్ కలర్ సోంపు కాబట్టి పిల్లలకి అలా నాలుకే కూడా రెడ్ అయిపోతుంది. అప్పుడిప్పుడు పిల్లలకి కొంచెం పెద్దవాళ్ళు అయిన తర్వాత two years three years babies కాడ నుంచి కూడా ఇలా చేసేసి ఎప్పుడైనా గొంతు గరగర ఉన్నప్పుడు ఇలా చేసి ఇవ్వండి. వాళ్ళకి నాలుకే రెడ్ కలర్లో ఉండి వాళ్ళకి కలర్ కలర్ఫుల్గా అనిపిస్తుంది, బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేసుకో.